వెళ్ళిన పని ఏమైంది? ఇంతకీ ఆ ఏసీపీ జయసింహ మన కాళ్ళు పట్టుకొని కాళ్ల బేరానికి వచ్చాడా?
అన్నా, వాడు కాళ్ళు పట్టుకొని కాళ్ళ బేరానికి వస్తాడనుకుంటే కాలభైరవుల్లా కాలు దువ్వాడు, సింహంలా గర్జించాడు.
చా! వాడు సింహంలా చెలరేగుతుంటే వాణ్ణి అక్కడికక్కడే అడ్డంగా నరకాల్సింది పోయి ఉట్టి చేతులతో ఊపుకుంటూ వచ్చావా?
వాడి శివతాండవం ముందు కత్తులు, కటార్లు, గొడ్డళ్ళు, గుణపాలు ఇవేవి పనిచేయవు. వాడు పొగరకు పులిలా, పొలుపుకు బెబ్బులిలా, కత్తి కన్నా పదునైన వేట కత్తిలా వెన్నులో వణుకు పుట్టిస్తున్నాడు.
ఏయ్, వాణ్ణి చంపకుండా వచ్చిందే కాకుండా వాడు పులి బెబ్బులి నా ముందు వాణ్ణి పొగుడుతావా? నువ్వసలు ఈ శివారెడ్డి తోడబుట్టిన తమ్ముడివేనా?
ఇంకొక అవకాశం ఇచ్చి చూడు, నీ తమ్మున్నా కాదో నిరూపిస్తా. వాణ్ణి అడ్డంగా తెగ నరికి వాడి రక్తంతో నీ పాదాలకు రక్తాభిషేకం చేసి వాడి కలేబరాన్ని నీకు కానుక ఇచ్చి ఈ సత్య అంటే ఏమిటో నిరూపిస్తా.
శభాష్ తమ్ముడు, ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు బ్రతకడానికి వీల్లేదు. వాడు బ్రతికాడంటే మన బ్రతుకులు బస్ స్టాండే. ఈ స్టేట్ లో చక్రం తిప్పాల్సిన మనం చర్లపల్లి జైల్లో చిప్పకూడు తినాల్సి వస్తది. నాలుగు గోడల మధ్య మగ్గిపోతూ చావాల్సి వస్తది.
అన్నా, నేను వెళ్ళి వాడి మర్డర్కి స్కెచ్ రెడీ చేస్తా, వస్తా.
సరే తమ్ముడు.
హలో శివారెడ్డి.
నమస్తే శివారెడ్డి.
ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యేగా భారీ బంపర్ మెజార్టీతో గెలిచావు.
మరోసారి ఈ బెజవాడలో నీకు తిరుగులేదని తొడగొట్టి చూపించావు.
పార్థు గౌరీ, రండి, బాగున్నారా? మీకోసమే ఎదురు చూస్తున్నా. ఇంతకీ మన గరుడాబాయ్ ఎక్కడా?
శివారెడ్డి, గరుడబాయ్ బిజినెస్ పని మీద దుబాయ్ వెళ్ళాడు.
నీకు అభినందనలు తెలిపిరామని మమ్మల్ని పంపించాడు.
నేను ఎమ్మెల్యేగా గెలిచి మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి వెళ్తున్నానంటే అదంతా ఆ గరుడాబాయ్ చల్లని చూపే. గరుడ ఆశీస్సులు నా మీద ఉన్నంత వరకు నన్ను ఎవ్వడు ఏమీ చేయలేడు.
శివారెడ్డి, ఇక మన కాల్మనీ దందాకు అడ్డే ఉండదు.
మన మెడికల్ మాఫియా దండాకు తిరిగే లేదు.
పార్థు గౌరీ, వాడెవడో కొత్తగా వచ్చిన ఏసీపీ అంట. మన కాల్మని దందాలపై రిపోర్టు తయారు చేసి నన్ను కటకటాల పాలు చేయాలని చూస్తున్నాడు.
శివారెడ్డి, నీ దారికి అడ్డొచ్చిన వాడిని అడ్డంగా నరకకుండా ఎందుకు వదిలేశావు?
ఎవడు శివారెడ్డి వాడు?
వాడి పేరు జయసింహ. వాడు మిస్సైల్ లాంటి మగాడంట.
శివారెడ్డి, వాడు మగాడైనా మోనార్కైనా మనతో పెట్టుకుంటే మట్టిలో కలిసిపోవాల్సిందే.
శివారెడ్డి, అవసరమైతే చెప్పు, ఆ స్టేషన్ మొత్తం బాంబులు పెట్టి ఆ జయసింహగాడి సజీవ సమాధి చేద్దాం.
సరే మిత్రులారా.
వెళ్ళొస్తాం.
ఓకే, వెళ్ళొస్తాం.